అదేవిధంగా మన దుర్గా మేడం గారు క్యాలెండర్ ఆవిష్కరణ జరపాలని చెప్తుంది మార్నింగ్ నుంచి. పాపం మా మేడం గారు కొంచెం అడ్జస్ట్ అయ్యారు. ఇప్పుడు మన పెద్దలు ముఖ్య అతిథుల చేతి మీదుగా ఈ క్యాలెండర్ని ఆవిష్కరణ చేయాల్సింది కోరుచున్నాను సార్. అదేవిధంగా ఇంతటి చక్కటి హాల్ను మాకు అందించి మేడం గారు ఎలాంటి ఇబ్బందులకు లోను కాకుండా ఎంతో సమయస్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేకూర్చడానికి సహకరించినటువంటి ఏక పికాసో ఓనర్ అయినటువంటి సబిత.